నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఇక నా ప్రయాణం కూడా చాలా దగ్గరికి వచ్చేస్తుందండి. అమెరికాలో ఉన్నప్పుడు నేను చాలా వీడియోలు అందించాలి అనుకున్నాను. అట్లాంటాలో చూడనివి చాలా ఉన్నాయి, అవన్నీ కూడా అందించాలనుకున్నాను. కానీ వింటర్ అవ్వడం, చలి విపరీతంగా ఉండడం కారణంగా ఎక్కడికి వెళ్ళలేకపోవడం, కుటుంబ బాధ్యతలతోటి గతంలోలాగా వీడియోలు ఎక్కువ చేయలేకపోవడం జరిగిందండి. అట్లాంటాలో వీలైనంతలో కొన్ని హిందూ దేవాలయాలు అందిస్తూ వస్తున్నాను. అందులో స్వామినారాయణ టెంపుల్ అట్లాంటాలో చాలా ఫేమస్ టెంపుల్ అండి, చాలా బాగుంటుంది. అట్లాంటాకు వచ్చిన వాళ్ళు స్వామినారాయణ టెంపుల్ చూడకుండా వెళ్ళరు. ఈ ఆలయం ఇంకొక దానికి స్పెషల్ ఏంటో తెలుసా? ప్రీ వెడ్డింగ్ షూట్స్కి, అలాగే పెళ్ళైన తర్వాత పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఏదైనా ఫొటోస్ తీసుకోవాలన్నా ఇటువంటి వాటికి కూడా ఇది చాలా బాగుంటుంది. చాలా విశాలమైన ప్రాంతంలో అద్భుతంగా నిర్మించారండి. అమెరికాలో ఇంచుమించు చాలా ప్లేసెస్లో స్వామినారాయణ టెంపుల్ ఉన్నాయి. మనకి ఈ మధ్యనే కూడా ఒకటి కొత్తది ఓపెన్ చేశారు కూడా, న్యూయార్క్లో అనుకుంటా. ఈ ఆలయం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. విశాలంగా ఆ ప్రాంగణం అంతా తిరుగుతున్నప్పుడు మనకి ఎక్కడో గుజరాత్లోనో ఢిల్లీలోనో ఉన్నట్టుగా ఉంటుందండి. సో మనం ఇంకా ఈ ఆలయ విశేషాలు తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. స్వామినారాయణ మందిర్, ఈ ఆలయానికి సంబంధించి చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నంత అందంగా ఎలా అయితే ఉందో అన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. అమెరికాలోని అట్లాంటాలోని స్వామినారాయణ మందిరం, ఈ క్షేత్రంలో మీరు అడుగు పెడితే చాలు వైకుంఠమే ఇలలో వెలసిందా అనే భావన కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడున్న భారతీయ శిల్పకళా సౌందర్యాన్ని చూస్తే. జార్జియా రాష్ట్రంలోని లిల్బర్న్ సిటీ శివారులు, అంటే కొంచెం లోపలికి వెళ్ళాలండి ఈ ఆలయానికి వెళ్ళాలంటే. స్వామినారాయణ సంస్థ ఆధ్వర్యంలో నిర్మితమైంది స్వామినారాయణ మందిరం. ఈ ఆలయం మొత్తం ముప్పై ఎకరాల్లో ఉందండి. ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. అట్లాంటాలో ఉన్న వేలాది మంది హిందువులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్తూ ఉంటారు. ఈ ఆలయ నిర్మాణానికి రెండు వేల నాలుగులో శంకుస్థాపన చేశారు. అప్పుడు ప్రముఖ స్వామి మహారాజ్ ఆధ్వర్యంలో పూజలు నిర్వహించడం జరిగింది. రెండు వేల ఐదు సెప్టెంబర్లో నిర్మాణ పనులు మొదలు పెడితే రెండు వేల ఏడులో తుది దశ పూర్తయింది. డెబ్బై రెండు అడుగుల ఎత్తుతో ఇరవై ఏడు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మితమైన స్వామినారాయణ ఆలయం ఒక్క మాటలో చెప్పాలంటే నిజంగా ఇంజనీరింగ్ అద్భుతమనే చెప్పచ్చు.
పాలరాయి, టర్కిష్ సున్నపురాయి, గులాబీ ఇసుక రాయిని ఉపయోగించి ఈ ఆలయం నిర్మించారు. ఈ ఆలయంలో ఉన్న అంటే ఈ శిల్పాలు, ఆ తర్వాత ఇక్కడ ఉపయోగించిన, ఇప్పుడు నేను చెప్పాను కదా, టర్కిష్ సున్నపురాయి, పాలరాయి, వీటన్నిటిని అంటే ఇండియాలోనే తయారు చేసి అవి ఇక్కడ తరలించడం జరిగిందండి. అంటే ముప్పై ఐదు వేలకు పైగా సుందరాకృతుల్ని భారత్ నుంచి తెప్పించారు. ఎంత పెద్ద పనో చూడండి. ఆలయంలో అడుగడుగునా దర్శనమిచ్చే ఈ శిల్పాలు మన భారతీయ శిల్పకళా వైభవాన్ని విశ్వవ్యాప్తం చేస్తున్నాయి. ప్రారంభోత్సవం సమయంలో అంటే రెండు వేల ఏడు ఆగస్టు ఇరవై నాలుగున విశ్వశాంతి మహాయజ్ఞం నిర్వహిస్తే ఈ వేడుకకి ఎంతమంది వచ్చారో తెలుసా? పదివేల మందికి పైగా భక్తులు హాజరయ్యారండి. ఈ ఆలయాన్ని రెండు వేల ఏడు ఆగస్టు ఇరవై ఆరున ప్రముఖ స్వామి మహారాజ్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఇక ఈ ఆలయంలో స్వామినారాయణతో పాటు రాధాకృష్ణులు, సీతారాములు, శివపార్వతులు కొలువు తీరున్నారు. ఇక్కడ రోజు కూడా ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా అండి, ఈ ఆలయంలోకి మీరు వెళ్ళాలంటే హిందూ సంప్రదాయాన్ని పాటించాల్సిందే. ఆధునిక వస్త్రధారణతో అంటే వెస్ట్రన్ వేర్ అటువంటి వేసుకుని వస్తే మాత్రం నిర్వాహకులు ద్వారం వద్ద ఆపి దుప్పటాల్ని మనకు అందించడం జరుగుతుంది, ముఖ్యంగా ఆడవారికి. ఇక ఈ ఆలయం కాంప్లెక్స్ లోపలైతే పెద్ద అసెంబ్లీ హాల్ ఉంది, ఫ్యామిలీ యాక్టివిటీ సెంటర్ ఉంది, క్లాస్ రూముల్ని కూడా ఆధునిక హంగులతో సకల సౌకర్యాలతోటి ఏర్పాటు చేశారు. ఇక్కడ ఏంటంటే వారానికి ఒకసారి ప్రత్యేకమైన మీటింగులు లాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయం చూడ్డానికి దేశ విదేశాల నుంచి కూడా వేల సంఖ్యలో భక్తులు తరలి వస్తారు. ముఖ్యంగా మన వారు ఎవరైనా అట్లాంటాలో ఉన్న పిల్లల దగ్గరికి వస్తే ఈ ఆలయానికి తీసుకురాకుండా ఉండరండి. ఈ ఆలయ పరిసరాల్లో తిరుగుతుంటే మనకి గుజరాత్లోని ద్వారకా తర్వాత అటువంటి ఆలయాల్లో తిరుగుతున్నట్టుగా అనిపిస్తుందండి. అంటే మన ఇండియాలో ఉన్నట్టుగానే అనిపిస్తుంది. ఇక ఆలయం పరిసరాల్లో ఏంటంటే చాలా చక్కగా రమణీయ దృశ్య సంపద అని చెప్పచ్చు. చెట్లు కానీ అలంకరణ కానీ మనకి కనువిందు చేస్తుంది. అక్కడ ఉన్న ప్రకృతిలో మనం కాసేపు అలా సేద తీరితే ఎంతో రిలాక్స్ అయిపోతామండి. ఈ ఆలయాన్ని దర్శించినప్పుడు అలౌకికమైన మానసిక ఉల్లాసం కలుగుతుంది, చెప్పలేనంత ప్రశాంతత కలుగుతుందండి. చాలా అద్భుతమైన ఆలయం. ఇంకా ఈ ఆలయంలో జరిగే పూజా కార్యక్రమాలు, ఆలయ సమయ వివరాలు నేను మీకు అందిస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
ఇక ఈ ఆలయాన్ని దర్శించాలంటే ఒకవేళ మీరు అమెరికాలోని అట్లాంటాలో మీ పిల్లలు ఉండి మీరు ఏమైనా వస్తే మాత్రం వాళ్ళు ఆల్రెడీ తెలుసుకుంటారనుకోండి, నేను కూడా చెప్తున్నాను. ఈ ఆలయం ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఉంటుంది. ఉదయం తొమ్మిది నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు, అలాగే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఆరు లోపు వెళ్తే మీకు అంత ఎండలో వెళ్ళినట్టుగాను ఉండదు, చక్కగా మంచి సమయంలో మనం వెళ్ళి ఆలయాన్ని దర్శించుకున్నట్టుగా ఉంటుంది. నీలకంఠవర్ణి అభిషేక మండపం మందిర్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉందండి. మేము వచ్చాక తెలిసింది, మేము చూడలేకపోయాం. కాబట్టి వెళ్ళేవారు మాత్రం తప్పకుండా చూడండి. ఇక్కడ ఫోటో సెషన్స్, ఫోటోగ్రఫీ ఇటువంటివన్నీ కావాలంటే పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. తీసుకుని చక్కగా మీరు ఫొటోస్ అన్నీ కూడా తీసుకోవచ్చు. అయితే లోపలికి ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం మనం సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయాలి, నిశ్శబ్దంగా ఉండాలండి. ఆ మందిరంలో ఉన్న శిల్పాలు తాకటం, వాటిని మనము అక్కడ ఆనడం అటువంటివన్నీ చేయకూడదు. ఎందుకంటే చాలా చక్కగా అద్భుతమైన శిల్పకళా సంపద మనం చూసి నమస్కరించుకుని ఆనందించి రావటమే.
ప్రత్యేకమైన అభిషేకాలు లేదంటే ప్రత్యేకమైన పూజలు ఏమైనా ఉన్నా కూడా వాళ్ళకి సంబంధించిన వెబ్సైట్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆ వెబ్సైట్ ద్వారా చూసుకుని కూడా మనం వెళ్ళొచ్చు. చాలామంది అండి, ఎందుకంటే అమెరికాకు వచ్చిన వారు ఈ ఆలయాన్ని చూడకుండా వెళ్ళరు. ఇంకా అమెరికాలో కూడా ఈ స్వామినారాయణ సంస్థ వారు చాలా చోట్ల ఆలయాల్ని నిర్మించడం జరిగిందండి. ఇక్కడ ఏంటంటే ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకి సోమవారం నుంచి ఆదివారం వరకు కూడా శంగర్ హారతి అనేది ఇస్తారు. తర్వాత రాజభోగ్ హారతి అనేది ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకి ఇస్తారు. ఆదివారం రోజునైతే మాత్రం పది గంటల నలభై ఐదు నిమిషాలకి. మళ్ళీ సాయంత్రం హారతి కూడా ఉంటుంది. సోమవారం నుంచి శనివారం వరకు సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. ఆదివారం అయితే ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఉంటుంది. అభిషేకం లాంటివి కూడా ఉంటాయండి. ఒకవేళ అటువంటి వివరాలు కావాలనుకుంటే వారి యొక్క వెబ్సైట్లో మనం చూసుకుని దాని ప్రకారం ఆ సమయంలో మనం వెళ్ళొచ్చు. అట్లాంటా మాత్రమే కాకుండా Chicago, Houston, Los Angeles, Toronto అంటే కెనడా టొరంటో ఇటువంటి చోట మనకి స్వామినారాయణ టెంపుల్స్ ఉన్నాయండి. మనకి దుబాయ్లో కూడా కొత్తది నిర్మించడం జరిగింది కూడా. ఇలా స్వామినారాయణ టెంపుల్ ఎక్కడ నిర్మించినా కూడా ఇంత విశాలమైన ప్రదేశంలో అద్భుతంగా నిర్మిస్తారండి. అలాగే ఆలయ సంప్రదాయాన్ని మనం ఖచ్చితంగా పాటించి తీరాలి ఆలయానికి వెళ్తే. అట్లాంటాకి వస్తే కనుక అట్లాంటాలో చూడాల్సిన ప్రముఖ దేవాలయాల్లో ఈ దేవాలయం కూడా ఉంటుంది. చూసారు కదండి, మొత్తం స్వామినారాయణ టెంపుల్ అంతా కూడా. అంటే ఆలయం లోపల దేవతామూర్తిని ఎలాగో షూట్ చేయనివారు అనుకోండి. ఇటువంటి ప్రముఖ దేవాలయాల్లో ఏంటంటే గర్భగుడిలో దేవతామూర్తిని మనకి ప్రధాన దేవతని షూట్ చేయనివ్వరు. మిగతాదంతా కూడా నేను మీకు షూట్ చేసి అందించాను. అవకాశం ఉన్నవారు ఎప్పుడైనా అట్లాంటాకు వస్తే ఈ ఆలయం తప్పకుండా చూడండి. అట్లాంటాలో ఇది ఒక్క ఆలయం అనే కాదు, హిందూ దేవాలయం కూడా చాలా బాగుంటుంది. ఆంజనేయ స్వామి వారి ఆలయం, ఆలయాలు చాలా బాగున్నాయండి. ఇక్కడే కాదు, అమెరికాలోని చాలా రాష్ట్రాలలో, ఆల్మోస్ట్ అన్ని రాష్ట్రాలని చెప్పచ్చు, మన హిందూ దేవాలయాలు చాలా బాగుంటున్నాయి. ఇక్కడ ప్రతి పండుగని కూడా ఎంతో వైభవపేతంగా చేస్తూ ఉంటారు. వినాయక చవితి, వరలక్ష్మి వ్రతాలు, మరి దసరాలు, దీపావళి, సంక్రాంతి ఒకటని కాదండి, మన దేశానికి దూరంగా ఉన్నాం అనే ఫీల్ ఏముండదు. ప్రతి ఆలయంలో కూడా చాలా బాగా పూజలు చేయటం అనేది జరుగుతుంది. చాలా బాగా నచ్చుతుంది కూడా నాకు. పిల్లలు పెద్దలు కూడా ఎంతో భక్తి భావనతోటి ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. అలాగే ముఖ్యమైన సందర్భాల్లో ఆలయాలకు ఇలా వస్తూ ఉంటారు. పిల్లల్ని కూడా ఇటువంటి ఆలయాలకి తీసుకొస్తూ ఉండాలండి. మన దేశంలో కూడా ఎక్కువగా ఆలయాలకి తీసుకెడుతూ ఉండాలి, వాళ్ళకన్నీ తెలియచెప్పాలి. మరి మీకు అవకాశం ఉంటే అమెరికాలో మీరు ఏ రాష్ట్రంలో అయినా పిల్లలు ఉండి వస్తే మాత్రం అక్కడ దగ్గరలో అయినా స్వామినారాయణ టెంపుల్ ఉంటే తప్పకుండా మీరు దర్శించండి. చూడవలసిన ఆలయం.